purnasmile. ఇగో మా అన్న నేను తుమ్మికూరికి వచ్చినాము. తుమ్మికూర మా అన్న బ్యాగ్ పట్టుకొని వచ్చిండు ఏకంగా. పక్కన పక్కన ఇక్కడ ఉన్నాయి చెట్లు, ఎందుకంటే రేపు వినాయక చవితి కదా, అదే ఇక్కడ తుమ్మికూర ఉంది. మా అన్న మొత్తం తెంపుతుండు. అన్న నేను తెంపటందుకా లేకపోతే అమ్మటందుకా అని అన్న అంటే తెంపి అమ్ముదాం రా అని అంటుండు. ఆ బ్యాగ్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ నింపుతాడో లేదో తెలీదు. వర్షం అయితే ఇక ఫుల్ వస్తుంది. ఆ వర్షాల పట్టుక ఇక అవసరమా మా అన్నకు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా వినట్లేడు. కాగితాలు అన్నా నువ్వు ఆ బస్తా బస్తా నింపుతాను ఇప్పుడు. మా అన్న ఏమంటలేడు, ఇక ఎట్లనైనా మొత్తుకుంటూనే ఉంటుంది ఇంక అంతే అని ఇక వదిలేసిండు నన్ను. ఇక ఆనంత కారం తెంపుతూనే ఉన్నాడు. ఇగో అన్న ఈడ ఉందన్న, ఇగో ఇక మా అన్నకు కళ్ళు కనపడవి జరా, మా అన్నకు కళ్ళు కనపడి ఇంక ఇక్కడ ఉంది, ఇక ఇక్కడ ఉందని నేను చెప్తున్నా. ఇక చూడు ఇక్కడ ఉందని చెప్తున్నా, ఆయన వినట్లే. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆయన వినట్లేడు. ఏం చేయాలి? ఏమో కొంచెం మాటలు రావు, మాట్లాడు ఒకసారి. హాయ్ అన్న. అయ్యో తీసుకొచ్చిన ఈమెను కూడా తెంపుకుంటందుకు. తనకైతే ఇక బ్యాగ్ అయితే అయ్యింది, ఇంకా కొద్దిగా తెంపాలి, చాలానే ఉంది. మా అన్నకు మా అన్న తెంపుతున్నాడు, నేనేమో వీడియో తీస్తున్నా. మా అన్న ఫీల్ అవుతుంది వర్షానికి నన్ను తెంపబెట్టి. మా అన్న వర్షానికి తెంపబెట్టి ఈ బిడ్డ వీడియో తీస్తుందని తిట్టుకుంటుంది. అయినా కానీ నేను వదులుతలే మా అన్నని. ఇక ఆమె కూడా తీసి తెంపుతా ఉంది. అందరం కలిసి అయితే వచ్చినాం, కానీ వానకి ఇగో కొండలే కనపడతలేదు. దగ్గర దగ్గర కొండలు, బరగొడ్లు కూడా ఉన్నాయి, బరగొడ్లు కొండలు.
పుట్టేవాడు ఎరగపోతాడు పోయి తీపు.
ఏమంటుండే ఎన్ని గలీజ్ మాట వాళ్ళు ఏమనుకుంటారు అట్లా అంటే నువ్వు చెప్పు. మొత్తం అయితే ఇది రోడ్డు పైన పెట్టుకొని అయితే అమ్ముతాడు మొత్తానికైతే మా అన్న. ఫ్రెండ్స్ మీకు కూడా కావాలనుకుంటే మేము అడ్రస్ ఇస్తాం, మా అన్నది తెంచి అమ్ముతాడు. ఇయ్యవన్నా అమ్ముతావా? ఆగల ఫ్రెండ్స్, ఇక మా అన్న ఎంత చెప్పినా కూడా అదే మాట అంటున్నాడు. ఏంటంటే నేను అమ్మను రా, మొత్తం నేనే వండుకొని తింటా అంటున్నాడు. ఎంత కక్కుర్తాం మా అన్నకైతే. అయితే ఏం చేస్తున్నా ఏమన్నది, నోటికి మాటలు రాదు. చిన్న అన్న చిన్న చిన్న ఆకులా పెద్ద పెద్ద ఆకులా? చిన్న చిన్న ఆకులా పెద్ద పెద్ద ఆకులా? లేత లేత చెట్లు తెంపుకుంటుండే, ఎందుకంటే రేపు వండుకుంటాను. ఈమె మొత్తం అయితే కంప్లీట్గా అయితే తెంపింది. ఏం చెప్పదు, మాట్లాడది.
బాగా ఫ్రెష్గా ఉంది, నీట్గా ఉంది.
ఇప్పుడే తీస్తున్నాం కదా, రేపటికే కదా, ఇంకా నీట్గా అనిపిస్తుంది. ఎంత ముద్దుగా ఉంది కదా మాకు. మొత్తం చేన్లలోకి వెళ్ళి తీసి అంత దున్నినారు, మంచిగా మొలకలు వచ్చినాయి. మా అన్న చూడు ఎంత ఓపిక మీద తెంచుకుంటుండు, నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఆమెకు అర్థం కాలే నేనేం చేస్తున్నాను.
అయిపోయిందా? ఇంకో బ్యాగ్లో ఎక్కువ ఇంకా ఉంది. ఇక చిన్న బ్యాగ్ తెచ్చింది మా అన్న, పెద్ద బ్యాగ్ కాదు. వర్షం అయితే వస్తుంది ఏమో ఎటు తెంపకుండా. మా అన్న మా అన్ననే గ్రేటు. ఇంకేందన్నా? నీట్గా అనిపిస్తుంది కదా. కాదు ఈ సంవత్సరం ఇప్పుడే తినాలని ఏందన్న, వినాయక చవితికే తినాలని నాకు కొంచెం చెప్పవా డౌట్ అన్న, ప్లీజ్ అన్న, నీకు తెలిస్తే చెప్పన్నా అన్న, చెప్పన్నా. నాకైతే తెలియదు. మా అన్న అయితే తుమ్మికూర తెంపుతుందా మా అన్నని తొలుకొచ్చిండు. నేనైతే వచ్చిన, నాకైతే ఈ పండక్కే తినాలని ఉంది, నెక్స్ట్ రోజు కూడా తినాలని కూడా నాకు తెలియదు. మా అన్న చెప్పమంటే అస్సలు చెప్తలే, వంగుతున్నాడు తెంపుతున్నాడు. ఈ వర్షానికి నన్ను నానుతున్నాడు, ఆమెను నానుతున్నాడు. ఈ బాయ్ అందరికీ, టాటా.